వాళ్ళు మనకన్నా ముందు లేచి మనం వచ్చేపాటికి, మనం లేచేపాటికి వాళ్ళు వచ్చేస్తారు.
ఇవాళ సాయంత్రం డిఎస్పీ సిఐ వాయిస్ ఇస్తాను సార్, ప్రెస్ మీట్ పెట్టి. Okay sir. Sir లేదు సార్,
నా పేరు మునంగి వీరశ్రీధర్ రెడ్డి అండి. ఉండవల్లి వైఎస్ఆర్సీపీ గ్రామాధ్యక్షుడిని. ఈరోజు jaganmohanreddy గారి పుట్టినరోజు సందర్భంగా మన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కొన్ని ఫ్లెక్సీలు వేయించడం జరిగింది. దాంట్లో పోస్టల్ బ్యాంక్ దగ్గర వేసిన ఫ్లెక్సీ, హరిజనవాడలో వేసిన ఫ్లెక్సీ రెండింటినీ కూడా తెల్లవారుజామున 2 గంటల తర్వాత దీన్ని కట్ చేశారు ఎవరో దుష్టశక్తులు. ఇలాంటి పరిణామం ఇంతకుముందు మేము ఎప్పుడు చూడలా. అది కూడా లోకేష్ గారు ఉన్న గ్రామంలో, చంద్రబాబు గారు ఉన్న గ్రామంలో జరగటం శోచనీయం. ఎలాంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకూడదని మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఫర్దర్గా పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి దాన్ని చెప్తానని చెప్పారండి.
ఆలోచించు.